ఈ ప్రాంతంలో ఎన్నో సంవత్సరాల నుంచి అటు టీడీపీ కానీ వైసీపీ కానీ ప్రజా సమస్యలను పట్టించుకున్న దాఖలాలు లేవు. ఏదైనా సమస్యలను పరిష్కరించాం మేమని వాళ్ళు చెప్పుకుంటే కనుక ఏ సమస్యలు పరిష్కరించారో మేము ఓపెన్ ఛాలెంజ్కి కూడా మేము సిద్ధం. సమస్యలను మేము అడ్రస్ చేస్తాము. ఈ సమస్యలను ఎలా పరిష్కరించాలనే సూచన కూడా ఇవ్వడానికి మేము ముందున్నాము. అంతేకాకుండా కేంద్రంలో రాష్ట్రంలో ఒకే పార్టీ ఉంటే సరి అయిన టైంలో సరైన ఫండ్స్ వస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి పరిశ్రమలు తీసుకురావడానికి కానీ అలాగే సమస్యలు పరిష్కరించడానికి కానీ ఎంతో దోహదపడుతుంది. అంతేకాకుండా ఇటీవల కాలంలో మేము రైల్వే అధికారులను కలిసాము. కలిస్తే దానికి తక్షణ స్పందనగా ఈ ప్రాంతంలో ప్రధానమంత్రి గారి గతిశక్తి గతిశక్తి కింద తన సొంత నిధుల నుండి మనకు మనకు ఫ్లైఓవర్ శాంక్షన్ అయింది. అది కూడా మనకు ఉన్నటువంటి ఒక ఎంపీ గారు ప్రెస్ మీట్ పెట్టి మేం కలవడం వల్ల ఈ ఫ్లైఓవర్ వచ్చిందని చెప్పుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. భారతీయ జనతా పార్టీ అనేది చాలా పటిష్టమైంది అనుకుంటే సమస్యను పరిష్కరించలేని స్థితిలో భారతీయ జనతా పార్టీ లేదు. ఇంతవరకు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా కేంద్రం కానీ కేంద్రం కూడా అన్ని సమస్యలను అన్ని పథకాలను కూడా ఇంప్లిమెంట్ చేసింది. ఇటీవల కాలంలో విశ్వకర్మ కానీ అలాగే మాతృవందన యోజన కానీ అలాగే ఈ కేంద్ర ప్రభుత్వ పథకాలను వికసిత భారత్ సంకల్ప యాత్రలో డిజిటల్ వ్యాన్లను పెట్టి పల్లెలకు పంపించి లబ్ధిదారులు ఎవరెవరు ఉన్నారు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఎంతమంది లబ్ధి పొందారు, ఉజ్వల యోజన కింద ఎంతమంది గ్యాస్ కనెక్షన్లు తీసుకున్నారు, అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలను రాష్ట్ర ప్రభుత్వం తనవిగా చెప్పుకుంటూ మోసం చేస్తుంది. మీ అందరికీ తెలుసు, కరువు కరోనా టైంలో కూడా ప్రతి పేద వ్యక్తి ఆకలితో ఉండకూడదని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉచితంగా రేషన్ ఇస్తుంటే ఆ రేషన్ బండ్లకు కూడా జగన్ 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 గారు తన స్టిక్కర్ వేసుకుంటూ మేమిస్తున్నామని తప్పుడు సమాచారం ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. కనుక కేంద్రం అనేది సమన్వయంతో రాష్ట్రాలకు ఫండ్స్ ఇస్తుంటే స్థానిక సంస్థల ఫండ్స్ను కూడా వాడుకున్న ఘనత జగన్ గారిది. కనుక ఇవన్నీ మీరు ఆలోచన చేసి కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ అంటే కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో బీజేపీ రావాలని మా ఆశయము. అప్పుడే మన ప్రాంతంలో ఉన్న సమస్యలు కానీ మన రాష్ట్రానికి నిధులు కానీ సకాలంలో తీసుకొచ్చి పరిష్కరించడానికి అవకాశం ఉంది. అందరూ దయ ఉంచి రాబోయే ఎన్నికల్లో మన బీజేపీకి అఖండ విజయాన్ని అందించాలని జిల్లా బీజేపీ ఉపాధ్యక్షుడిగా నా పేరు భవరా భవనాసి రామాంజనేయులు అందరినీ పేరు పేరున కోరుతున్నాను. అందరూ ఆలోచించుకోండి. మళ్ళా ఇటువంటి మనకు మహా ఇంత పెద్ద ఎత్తున కేంద్రం పథకాలు ఇస్తున్నారు. అలే అంతేకాకుండా మోడీ గారి నాయకత్వంలో మనం పనిచేయడం అనేది కూడా ఆయనకు ఓటు వేసి మన భారతదేశాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చెందడానికి అందరూ కృషి చేయాలని కోరుకుంటున్నాను. ఐదు వందల సంవత్సరాల నుంచి కూడా మనము పరిష్కారం కాని అయోధ్య సమస్యను ఆయన వచ్చిన ఫైవ్ ఇయర్స్లోనే శాశ్వతంగా ఇది హిందూ దేశం, హిందువులకు రాముడు ఆరాధ్య దైవం. ఆయనకు సరైన ఆయన స్థలంలోనే, జన్మస్థలంలోనే అయోధ్య రామాలయాన్ని కట్టించిన ఘనత నరేంద్ర మోడీ గారిది. అలాగే త్రిబుల్ తలాక్, ముస్లిమ్స్ యువతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అటువంటి సమస్యను కూడా పరిష్కరించిన ఘనత నరేంద్ర మోడీ గారిది. అంతేకాకుండా త్రీ సెవెంటీ ఆర్టికల్, కాశ్మీర్లో ఎన్నో సంవత్సరాల నుంచి టెర్రరిస్ట్ యాక్టివిటీస్ ఇవన్నీ జరుగుతున్నాయి. ఆ సమస్యను శాశ్వత పరిష్కారంగా ప్రపంచ దేశాలు వ్యతిరేకించినా కానీ త్రీ సెవెంటీ ఆర్టికల్ను రద్దు చేసిన ఘనత కూడా నరేంద్ర మోడీ గారిది. ఈ విషయాలన్నీ మీరు గమనించి భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి అఖండ విజయం అందించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.